మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ గెలుపు కోసం దమగ్నాపూర్ గ్రామ అధ్యక్షులు ఈ రామన్ గౌడ్ ముఖ్య కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ప్రముఖ సామాజికవేత్త దండు వెంకటేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వల్ల ఈ పదేళ్లలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది అని, చాలా మంది బీజేపీ ప్రభుత్వం వల్ల లబ్ధి పొందారని, ఉపాధి హామీ పనులను కల్పించేది కేంద్ర ప్రభుత్వం అని, ఉపాధి హామీ పథకం వల్ల ఎంతో మందికి లబ్ధి పొందుతున్నారని, పేదలకు ఉచిత బియ్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వమేనని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉపాధ్యక్షులు పి వెంకట్రామరెడ్డి, గ్రామ ప్రధాన కార్యదర్శి కె నాగరాజు గౌడ్, గ్రామ సహాయ కార్యదర్శి టి గంగాధర్ రెడ్డి, కోశాధికారి బి శివ కుమార్, సహాయ కార్యదర్శులు, గ్రామ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డీకే అరుణమ్మ గారి నాయకత్వం, బిజెపి బిజెపి బిజెపి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై భీమ్, జై భీమ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అవా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. మనం తింటున్న తిండి కూడా ఆయననే ఇస్తున్నాడు. రేషన్ బియ్యం ఆయన, బాత్రూమ్ ఆయన ఇచ్చింది, మనం తాగుతున్న నీళ్ళ నల్లకు కూడా సంపు గుంట ఆయననే ఇచ్చింది. కాబట్టి బీజేపీకి ఓటేయి. ఈడ ఎవరికి వేసినా ఓకే, ఎవరికన్నా కానీ ఈడ మాత్రం సెంట్రల్ మాత్రం పైన మోడీ గారు ఉండాలి. మనకున్న భూమికి కూడా మూడు సార్లు రెండు రెండు వేల రూపాయల చొప్పున కిసాన్ సమ్మాన్ నిధి నుంచి పైసలు పడుతున్నాయి.
ఇప్పుడు మనం వేస్తున్నాం.
వీళ్ళు దొంగ హామీలు ఇచ్చి వీళ్ళు వేస్తాం వేస్తామని ఈ రోజు అడుగు కూడా రైతు బంధు అనే పథకం కింద వీళ్ళు రైతు భరోసా అనే పథకం తెచ్చారు.
ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు.
ఆ రైతు భరోసా ఇదివరకు అప్లై కానే లేదు, ఎక్కడ కూడా ఇవ్వనే లేదు. కానీ మోడీ గారి పైసలు అయితే సమయానికి మనకు పడుతున్నాయి. ఎరువుల కింద కూడా ప్రతి బస్తాపై ఒక పదిహేను వందల రూపాయలు ఆదా చేసి సబ్సిడీ చేసి మనకు అందిస్తుంది. కాబట్టి ఇన్ని స్కీములు ఇన్ని పథకాలు ఇస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మోడీ గారిని మనం గెలిపించుకోవాలి.
ఉజ్వల సిలిండర్లు.
కాబట్టి కమలం పువ్వు గుర్తుకి ఒకటో నంబర్ మనది, పోయి ఓటేయాలి. పార్టీకి ఓటేయడానికి ఓటేయని అని అడగడానికి వచ్చినాం. ఎందుకు వేయాలనేది మేము చెప్తాం. మేము చేసిన పనులు ఇక్కడ మీ ఇంటి ముందర ఉన్న నల్ల కానీ, బాత్రూమ్ కానీ, ఇంటి ముందర ఉన్న రోడ్డు, ఇక్కడ ఉన్న పెద్ద లైటు, మనం తింటున్న బియ్యం కూడా మేమే ఇస్తున్నాం. కాబట్టి మోడీ గారిని ఈసారి మళ్ళీ గెలిపించుకోవాలి. పైన బీజేపీ ప్రభుత్వం వస్తేనే మనకి ఈ నిధుల ఈ నిధులు ఈ పథకాలన్నీ సక్రమంగా జరుగుతాయి. అదేవిధంగా శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, నర్సరీలు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం చేసిన పనులు ఊర్లో అన్నీ కనిపిస్తుంటాయి.
ఉపాధి హామీ కూలి
ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా వాళ్ళు చేసిన పనులు చెప్పుకోనికి కూడా లేవు, చెప్పుకోలేరు కూడా.
ఉపాధి హామీ కూలి కూడా మనదే.
ఉపాధి హామీ మనం చేస్తున్నటువంటి మీరు మీరు జంగల్ కటింగ్ అంటుంటారు, ఇట్లా ఇక్కడ చేస్తున్నట్టు ఈ ఉపాధి ఉపాధి హామీ పథకం కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే, మనకు ఉపాధి కల్పి. అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినటువంటి పిల్లలకు కూడా డిడియు జీకే జీకేవై ద్వారా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అనే పథకం ద్వారా కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తూ ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం బీజేపీ. కాబట్టి ఇంకోటి అబా స్కీమ్ అని ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కూడా మనం ఇస్తున్నాము. ఇట్లా ఎన్నో పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు అందుతున్నాయి. వీళ్ళు ఇక్కడ ఇక్కడ వచ్చి మేము ఇస్తున్నామని దుష్ప్రచారం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు బీజేపీ ఓటేసి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం. తల్లి ఆరవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం దమగ్నపూర్ గ్రామంలో బీజేపీ పార్టీ గెలుపుకై డీకే అరుణమ్మ గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఇంటింటి ప్రచారానికి తిరుగుతూ మన సెంట్రల్ గవర్నమెంట్ అయినటువంటి బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి అన్ని స్కీమ్స్, అన్ని పథకాల గురించి ప్రతి ఒక్కటి వివరంగా వివరించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు మనం ఏమేమి స్కీమ్ స్కీమ్స్ ఇస్తున్నామని. మనం తిరుగుతున్నటువంటి రహదారులు కానీ, మన ఇంటి ముందర ఉన్నటువంటి బాత్రూములు కానీ, మన ఊరు చుట్టూతా ఉన్నటువంటి ఐమాక్స్ లైట్లు కానీ, మన మనం నార్మల్గా మార్నింగ్ వాక్ చేసుకోవడానికి చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, మనం కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీతో సహా ప్రతి ఒక్కటి కూడా బీజేపీ పార్టీయే అమలు చేసింది. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి పథకాలేనని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరిగింది. ఈ జిల్లాలో మన మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి డీకే అరుణమ్మ గారి గెలుపు తథ్యమని మాకు ఖచ్చితంగా జనాలు చెప్తున్నారు. ఖచ్చితంగా మాకే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉందని కూడా మేము డోర్ టు డోర్ ప్రచారం చేసిన తర్వాత ఈ సందర్భంగా మీకు వివరించడం జరిగింది.